గర్భిణీలు, బాలింతలు, ఐదేళ్లలోపు పిల్లల సంరక్షణ కోసం అంగన్వాడీ కేంద్రాలు నిర్వహిస్తున్నారు. వీటిలో లబ్ధిదారులకు పోషకాహారం అందివ్వడంతో పాటు ఐదేళ్లలోపు చిన్నారులకు అక్షరాలు నేర్పుతున్నారు. వీటిపై భారీగా ఖర్చు చేస్తున్న లబ్ధిదారుల చేరికలు తక్కువగా ఉండటంతో పాటు వారి హాజరులోనూ తీవ్ర వ్యత్యాసాలున్నాయి. వీటిని అందరికీ సేవలందించేలా మార్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీలపై ఇటీవల ప్రభుత్వం అంతర్గత సర్వే చేయించింది. వాటిని సమీక్షించిన శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశాలతో పరిష్కారానికి ఉన్నతాధికారులు కసరత్తు చేస్తున్నారు. చాలా చోట్ల అంగన్వాడీలు ఆవాసాలకు దూరంగా ఉండటం, అద్దె భవనాల్లో కొనసాగడం, సరైన వసతులు లేకపోవడంతో అక్కడికి వెళ్లేందుకు బాలింతలు, గర్భిణీలు ఆసక్తి చూపడం లేదని పరిశీలనలో తేలింది. కొన్ని చోట్ల చేరికలున్నా రోజువారీ హాజరు ఉండటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు అంగన్వాడీల్లో ఒక్క లబ్ధిదారు లేదు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలోని అరవై కేంద్రాలు, మంచిర్యాల, నిర్మల్, మహబూబ్ నగర్, మహబూబాబాద్ ఐదేసి చొప్పున, రంగారెడ్డిలో నాలుగు కేంద్రాలు ఖాళీగా ఉన్నాయి. నల్గొండ, నాగర్ కర్నూల్, సూర్యాపేట, వనపర్తి, కొత్తగూడెం జిల్లాల్లో చాలా స్వల్ప సంఖ్యలో లబ్ధిదారులున్నారు. కొన్ని కేంద్రాలు నెలకొకసారి తెరుచుకుంటున్నాయి. అలాగే ఆసిఫాబాద్ జిల్లాలోని నూట రెండు కేంద్రాలు గత ఆరు నెలల్లో పది రోజులు మాత్రమే పనిచేశాయి.